మది మరువదే నీ రూపం పార్ట్ 15. డిన్నర్ చేశాక ఇంద్రాణికి గౌతమ్కి నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేస్తారు వసుంధర గారు. సెకండ్ నైట్కి ఉసూరుమంటూ రెడీ అవుతున్న ఇంద్రాణిని చూస్తూ, ఏంటే మొహం అలా పెట్టావు, అంత కష్టంగా ఉందా మా అన్నయ్యతో అని అల్లరిగా అంటున్న జాని నెత్తి మీద ఒక్కటేసి, ఏంటే అంత కష్టం మీ అన్న దగ్గర, జస్ట్ వెళ్ళి నిద్రపోవడానికి ఎందుకు ఇంత సింగారించుకోవడం, నైట్ డ్రెస్లో వెళ్తే సరిపోతుంది కదా, అంటే నిన్న నైట్ ఏం జరగలేదా? అక్కడ ఉన్నది నీ అన్న, అంత ఈజీగా దగ్గరికి రానిస్తాడా? అయినా నువ్వేంటే అన్నీ తెలిసి ఇలా అడుగుతున్నావు? ఏమో అన్నయ్య పైకి అలా ఉన్నా లోపల నీ మీద ప్రేమ చాలా ఉందని నాకు అనిపించింది. పైగా నిన్నటి నుండి ఆడపిల్లలా కనిపిస్తున్నావు కదా, ఏదైనా టెంప్ట్ అయ్యాడేమో అని సాగదీస్తున్న జాను మీదకి పోతుంది ఇంద్రమ్మ. వాళ్ళ గోలకి లోపలికి వచ్చిన వసుంధర గారు, ఇందాకటి దాకా ఆడపిల్లవని మురిసిపోయానే, ఈలోగా నీ ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చావా అని నిట్టూరుస్తారు. ఆంటీ మీరు కూడా నన్ను అమ్మాయిగా చూడట్లేదా? ఇప్పుడు అలానే ఉన్నావు కానీ మీ గోల ఆపి పద, అబ్బాయి నీకోసం వెయిట్ చేస్తున్నాడు అని ఇంద్రాణి చేతిలో పాల గ్లాస్ పెట్టి వాళ్ళ గదిలోకి పంపేసి జానుకి నాలుగు చివాట్లు పెట్టి శారద గారిని కూడా రమ్మని మరీ మరీ చెప్పి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన ఇంద్రాణి జరగని శోభనానికి రెడీ అయిన బెడ్ని చూస్తూ గౌతమ్ వంక చూస్తుంది. ల్యాప్టాప్తో బిజీగా ఉన్న గౌతమ్ ఇంద్రాణి వచ్చిందని తెలిసినా పట్టించుకోడు. ఈ బెడ్కి న్యాయం చేసేది ఎప్పుడో అని నిట్టూర్చి పాలు గౌతమ్ ఫేస్ ముందు పెడుతుంది. ఏంటే పాలల్లో ఏమైనా కలిపి నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నావా? అవును, ఈ గౌతమ బుద్ధుడికి బాడీలో కరెంట్ ఉందో లేదో టెస్ట్ చేద్దామని ఈ పాలల్లో వయాగ్రా టాబ్లెట్స్ కలిపాను అని కచ్చిగా అంటుంది. కలిపినా కలుపుతావు, పెళ్ళే నన్ను వెర్రి బకరాన్ చేసి చేసుకున్నావు, ఇక ఇదెంతలే. అసలే సెకండ్ హ్యాండ్ కూడా ఏమీ లేదని ఫీల్ అవుతున్న ఇంద్రాణికి చిర్రెత్తుకొచ్చి గౌతమ్ జుట్టు పట్టుకుని మెడ వంచి వీపు మీద చేతి అచ్చు వేస్తుంది. ఈసారి గౌతమ్ అరిచిన అరుపుకి శారద గారు సరసం అనుకుని నవ్వుతూ ఆవిడ గదిలోకి వెళ్ళిపోతారు. ఇంద్రాణి కొట్టిన దెబ్బకి ఆవేశంగా ఆమె మీదకి పోయిన గౌతమ్ మర్చిపోయిన కరాటేకి పని చెప్తాడు. ఎనీ టైం వార్కి సిద్ధంగా ఉండే ఆమె ముందు ఓడిపోక తప్పదు గౌతమ్కి. రొప్పుతూ బెడ్ మీద పడ్డ గౌతమ్ని చూస్తూ, ఏంట్రా అయిపోయిందా స్టామినా అని వెటకారంగా అంటుంది. నా స్టామినా అయిపోవడం కాదు, నువ్వు ఆడదాని రూపంలో ఉన్న మగాడివి అని ఒప్పుకున్నావు అని సర్కాస్టిక్గా అంటాడు గౌతమ్. అతని మాటలకి చివుక్కుమంటుంది ఇంద్ర మనసు. ఒక్క మాట మాట్లాడకుండా సోఫాలో వెళ్ళి పడుకుంది. ఏంటే నిజాలు మాట్లాడితే కష్టంగా ఉందా? స్వీటీ, స్వీటీ నిన్నే. ఏంటిప్పుడు నువ్వు అలిగావని బుజ్జగించాలా? ఏయ్ మాట్లాడవే అని ఆమె దగ్గరికి వెళ్ళి మీద చేయి వేస్తాడు. ఆవేశంగా ఆ చేతిని విసిరికొట్టి, ఈ మగాడితో మాటలేంట్రా నీకు, వెళ్ళి పడుకో అని వస్తున్న కన్నీళ్లు ఆపుకొని బాల్కనీలోకి వెళ్ళిపోయింది.
హర్ట్ చేశానే అని ఆమె వెనకే వెళ్తాడు. కన్నీళ్లతో ఆకాశంలోకి చూస్తున్న ఆమెకి గౌతమ్ వెనక నిలబడ్డాడని తెలిసి మౌనంగా ఉంటుంది. Sorry sweetie. ఇక్కడి నుండి వెళ్ళు గౌతమ్. కోపంలో నేనేదైనా మాట జారితే మళ్ళీ దాన్ని పట్టుకొని గొడవ స్టార్ట్ చేస్తావు. సున్నితంగా ఆమెను వెనుక నుండి హత్తుకొని సారీరా ఏదో సరదాగా అన్నాను, ప్లీజ్ ఏడవకు అని ఆమెను తన వైపు తిప్పుకొని కన్నీళ్లు తుడుస్తాడు. మౌనంగా చూస్తుంది తప్ప మాట్లాడదు. సరదాగా అన్నానే, ఇందాక నువ్వు నన్ను ఓడించావు అని ఉక్రోషంతో అలా అన్నానే, ప్లీజ్ నా మంచి స్వీటీ కదా అని అక్కడే ఉన్న చైర్లో తను కూర్చొని ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అతడి నుండి దొరికిన ఆ చిన్న అనుకూలతకి సంతోషంగా అతని గుండెల మీద వాలిపోతుంది. స్వీటీ. మిస్ you. అతని మాటలకి ఇద్దరి పెదవులు రెప్పపాటులో బలంగా ముడేస్తుంది. అతనికి కూడా ఆమె మీదున్న ప్రేమకి, భార్యగా తన జీవితంలోకి వచ్చిన ఆమె పిచ్చి ప్రేమకి తలవంచక తప్పదు. సున్నితంగా సాగుతున్న ముద్దు గాఢంగా తర్వాత పంటిగాట్లతో ముగుస్తుంది. వేగంగా శ్వాస తీసుకుంటున్న ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. అలక తీరిందా? ఇలాంటి ముద్దులు ఇస్తానంటే రోజూ అలుగుతాను. ఒసేయ్ ఇక్కడైనా కాస్త సిగ్గు మెయింటైన్ చేయవే. నాకు రానివి చేయమంటే నీకే నష్టం. అలా అంటావా? సరే పద లోపలికి వెళ్దాం. ఇక్కడ బాగుంది కదా, తర్వాత వెళ్దాం. సరే నీ ఇష్టం. బరువుగా ఉన్నానా? ఇష్టమైన కష్టానివి కదా, బరువనిపించవులే అని చిన్నగా నవ్వి ఆమెను తన గుండెల మీద చేర్చుకుంటాడు. స్వీటీ. హా. ఎందుకే నీకు నేనంటే ఇంత పిచ్చి? తెలీదు, you are my everything అంతే. ఇలానే నన్ను పిచ్చోడిని చేసేయ్ అని ఇద్దరి తలలు ఢీకొట్టి చాలా ఏళ్ల తర్వాత తన చిన్ననాటి ఫ్రెండ్ భార్యగా తన చెంత చేరడంతో కబుర్లతో కాలాన్ని నెట్టేస్తాడు. ఉదయం నిద్రలేచిన ఇంద్రాణికి తనని గౌతమ్ గుండెల్లో పొదుముకొని పడుకోవడం తెలిసి చిన్నగా విచ్చుకుంటాయి ఆమె పెదవులు. గౌతమ్. లేరా జాను వాళ్ళింటికి వెళ్ళాలి. వెళ్దాంలే స్వీటీ, కొంచెంసేపు పడుకోనివ్వు. ఆంటీ మన కోసం వెయిట్ చేస్తుంటారు. జస్ట్ 30 మినిట్స్ లేట్ అయితే ఏం కాదు స్వీటీ, నువ్వు కూడా పడుకో, నైట్ నీ వాగుడుకి అలసిపోయాను. గుర్రుగా అతన్ని చూసి చెంప మీద ఒక్కటేస్తుంది. అబ్బా ఏంటే కొడతావ్? నా మాటలు నీకు అంత కష్టంగా ఉన్నాయా? లేదు తేనెలాగా తియ్యగా ఉన్నాయి అని వెటకారంగా చెప్పి మార్నింగ్ కిస్ కావాలి స్వీటీ, ఇచ్చెయ్ అని హస్కీగా ఆమె పెదవుల వంక ఇంటెన్స్గా చూస్తూ చెప్పాడు. ఇప్పుడు గుర్తొచ్చిందా మార్నింగ్ కిస్? నేనడిగితే సిగ్గు బొగ్గు అంటావ్, నువ్వడిగితే లేదా దట్ సిగ్గు? నీలో సిగ్గు ఉందో లేదో ఒక్కసారైనా చూడాలని ఉందే. మన ఇంటిమేషన్ టైంకి అయినా నీలో సిగ్గు అనే పదార్థం ఉంటుందా? ఏమో అవని, నా వల్ల కాదు.
మనదంతా డైరెక్ట్ అటాక్ అని గౌతమ్ గుండెల మీద వేలుతో పొడిచి కిస్ అన్నావు స్టార్ట్ చేయి. నాకు తెలిసే నీ ధ్యాస ఎప్పుడు దాని మీదే ఉంటుందని, ఒక్కసారైనా వద్దంటావేమో అనుకుంటే అబ్బే ఫెవికాల్ వేసినట్టు అతుక్కుపోతావు. ఇంకేం సిగ్గులే రా అని ఇద్దరు పెదవాలు కలిపేస్తాడు. తనలో రేగుతున్న ఫీలింగ్స్ని ఆ ముద్దులోనే బయటకి నెట్టేసి ఇద్దరు పెదవులు వేరు చేసి ఇంద్రాణి నుదుట మీద ముద్దు పెట్టి నీ పిచ్చితో నేనెప్పుడో పిచ్చోడిని అయిపోతానే రాక్షసి అని ఇద్దరు తలలు ఢీ కొట్టి ఫ్రెష్ అవు పో అని ఆమెను వదిలి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. అతని మాటలకి నవ్వుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. బ్రేక్ఫాస్ట్ చేశాక ముగ్గురు జాను ఇంట్లో తేల్తారు. గౌతమ్ థర్డ్ నైట్ ఇక్కడే ఫిక్స్ అయిపో అని ఆర్డర్ వేసి లంచ్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ చూడటానికి వెళ్ళిపోతారు వసుంధర గారు విత్ శారద గారు. నీరజ్ని కూడా లంచ్కి ఇన్వైట్ చేయడంతో నలుగురు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అతని చూపు మాత్రం శారీలో సెక్సీగా ఉన్న ఇంద్రాణి మీదే ఉంటుంది. నిన్నటి నుండి చూస్తున్నా వీడేంటి సడన్గా ఇంద్రాణితో క్లోజ్గా మాట్లాడుతున్నాడు అంటే వీడు ఇంద్రాణిని యాక్సెప్ట్ చేశాడా అని ఇద్దరిని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాడు. వాళ్ళిద్దరి క్లోజ్నెస్ భరించలేని నీరజ్ రగిలిపోతుంటే సడన్గా జాను నీరజ్లకి ఎంగేజ్మెంట్ అరేంజ్ చేసి సర్ప్రైజ్ లాంటి షాక్ ఇస్తారు ఇద్దరి పేరెంట్స్. నీరజ్ వాళ్ళ పేరెంట్స్తో పాటు మీనాక్షి వాళ్ళ పేరెంట్స్ కూడా రావడంతో గౌతమ్ ఇబ్బందిగా పక్కకు వెళ్ళిపోతూ పెద్దవాళ్ళుగా తప్పు చేయబోయాం, నీ భార్య వల్ల తప్పు తెలుసుకున్నాం గౌతమ్, మమ్మల్ని క్షమించు అని అంటున్న దేవి గారి మాటలకు అయ్యో పర్వాలేదా ఆంటీ, మీకు తెలిస్తే సైలెంట్గా ఉండరు కదా, ఈ ఏజ్లో ఆడపిల్లని కొంచెం కనిపెట్టుకొని ఉండాలి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, కొట్టి తిట్టి కాదు మీ ప్రేమతో మీ అమ్మాయి పద్ధతి మార్చండి అని చెప్పి వసుంధర గారు పిలవడంతో లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా సడన్గా ఎంగేజ్మెంట్ అని రమణి గారి చెవి కొరికేస్తాడు నీరజ్ అసహనంగా. ఏంట్రా నీ బాధ, ప్రేమించిన అమ్మాయితో ఎంగేజ్మెంట్ అంటే సంతోషపడకుండా ఎందుకు అంటున్నావు, నిజం చెప్పు, నువ్వు జానుని లవ్ చేయడం లేదా, మీ చెల్లెల్లాగా డ్రామాలు ఆడుతున్నావా అని బుస్సుమని కోపంగా అడుగుతారు. అబ్బా ఏంటమ్మా నువ్వు, నేనేదో తనతో టైం స్పెండ్ చేయడానికి ఇప్పుడే పెళ్లి వద్దంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అని అలిగినట్టు ఫేస్ పెట్టి రమణి గారికి డౌట్ రాకుండా మేనేజ్ చేస్తాడు. ఆ టైం పెళ్ళయ్యాక స్పెండ్ చేయండి, ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఆగదు, 1 వీక్లో పెళ్లి ఆగదని నీరజ్కి అటాక్ ఇస్తారు. 1 వీక్లో పెళ్ళేంటి మా, అన్నీ మేము మాట్లాడేసుకున్నాం కానీ నోరు మూసుకుని కూర్చో అని రమణి గారు నీరజ్ నోరు మూయిస్తారు. రెడీ అవుతున్న జానుని అనుమానంగా చూస్తూ ఏంటి నీకు ఎంగేజ్మెంట్ విషయం ముందే తెలుసా అని అడుగుతుంది ఇంద్రాణి. తెలుసు. అంటే తెలిసే నాకు ఒక్క మాట కూడా చెప్పలేదా? సర్ప్రైజ్ చేయాలని చెప్పలేదు, నేనైనా ఎంగేజ్మెంట్లో చెప్పాను, నువ్వు పెళ్లి మండపం నుండి కాల్ చేసి ఇన్వైట్ చేసావు, నీకన్నా నేనే బెటర్. సిచ్యువేషన్ నీకు చెప్పాను కదా, నేను కూడా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు స్వీటీ, గుస్సా కైకు అని ఇంద్రాణిని హత్తుకొని చాలీ అని క్యూట్గా చెప్తుంది. నన్ను ఐస్ చేయడం బాగా తెలుసు నీకు అని చిరుకోపంగా అంటూనే అప్పటికప్పుడు జానుకి గిఫ్ట్ తెప్పిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు స్వీటీ, ముందు ఇలా కూర్చో అని చైర్లో కూర్చోబెట్టి తను తెచ్చిన నెక్లెస్ ఆమె మెడలో వేస్తూ నీరజ్తో నువ్వు హ్యాపీగా ఉంటావని నీ మనస్ఫూర్తిగా అనిపిస్తే ఈ స్టెప్ వేయి జాను, నువ్వేం వర్రీ అవ్వకు స్వీటీ, పైకి తిక్కలోడిలా కనిపిస్తాడు కానీ నేనంటే చాలా ఇష్టం నీరజ్కి, నా దగ్గర ఈగో చూపించడు, మడ్లా బిహేవ్ చేస్తాడు కానీ చాలా సెన్సిటివ్ పర్సన్ అని చెప్తున్న జానుకి అబ్బో అన్నట్టు లుక్ ఇస్తుంది. పాపం ఇక్కడే జాను పప్పులో కాలేసింది.
ఆ తర్వాత తెలుస్తుందిలే. సరే పద, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు. కొత్త పెళ్లి కూతురుగా ఉన్న ఇంద్రాణి పెళ్లికి సిద్ధంగా ఉన్న జానుని తెస్తుంటే అందరూ వాళ్ళని అబ్బూరంగా చూస్తుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాస్త ఫాస్ట్గా చెప్పాను, అడ్జస్ట్ అవ్వండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ కావాలంటే ఇదిగో ఈ హడావుడి తప్పదు. ఎంజాయ్, టాటా.